Friends, welcome back to our channel. టర్కీలోని పురాతన నగరమైన హిరాపోలిస్లో ఒక ఆలయం ఉంది. ఇక్కడకు ఎవరు వెళ్ళినా వారి మరణం ఖాయం. అందుకే ఈ ఆలయాన్ని నరక ద్వారం అని కూడా పిలుస్తారు. ఎవరైనా అక్కడకు వెళితే వారు సజీవంగా తిరిగి రారు. ఆ ఆలయంలోని దేవతల కోపం వల్లే ఇలా జరుగుతోందని స్థానికుల నమ్మకం. ఈ ఆలయ రహస్యం రెండు వేల పద్దెనిమిదిలో బయటపడింది. వాస్తవానికి టర్కీలోని పురాతన నగరం హిరాపోలిస్ భారతదేశం నుంచి వెళ్లే పర్యాటకులకు మాత్రమే కాదు, విదేశాల నుంచి వెళ్లే పర్యాటకులకు ఆకర్షణగా ఆకర్షణ కేంద్రంగా ఉండేది. పురావస్తు శాస్త్రంలో ఆసక్తి ఉన్నవారు అక్కడకు వెళ్ళేవారు. అయితే ఆలయానికి వెళ్ళి వచ్చిన తర్వాత వారి జాడ కనిపించలేదట. ఈ ఆలయాన్ని ఎవరు సందర్శించినట్లు ఎటువంటి జాడ లేదు. ఇక్కడికి వెళ్లే ఎవరైనా చనిపోతారని నమ్మకం. ఆలయం దగ్గరకు వెళ్లే మనుషులే కాదు, జంతువులు, పక్షులు కూడా చనిపోతాయని చెబుతున్నారు. అందుకనే ఈ ఆలయం రహస్యంగా మారింది. ఈ ఆలయాన్ని ప్లూటో ఆలయం అని పిలుస్తారు. కొంతమంది దీనిని మృత్యుదేవత ఆలయం అని పిలుస్తూ ఉంటారు. మరణాల కారణంగా స్థానిక ప్రజలు ఈ ఆలయం దగ్గరకు వెళ్లడం మానేశారు. పర్యాటకులను అక్కడికి వెళ్ళడానికి అనుమతించలేదు. ఆలయ ద్వారం వద్ద పక్షులను బోనుల్లో ఉంచడం ద్వారా ఈ ఆలయం మృత్యుదేవత ఆలయమని, ఇక్కడ మృత్యుదేవత నివసిస్తోందని నిరూపించారని చెబుతున్నారు. ఎందుకంటే ఈ ఆలయం వద్ద ఏ పక్షిని ఉంచినా కొన్ని క్షణాల్లోనే చనిపోతుందని చెబుతారు. క్రమంగా ఈ ప్రదేశం ప్రాణాంతక ఆలయంగా మారింది. అంటే ఈ ప్లూటో ఆలయం ప్రజలకు ప్రమాదకరంగా మారింది. ఈ ఆలయ చరిత్ర గురించి పెద్దగా సమాచారం పురావస్తు శాస్త్రవేత్తలు తెలుసుకోలేకపోయారు. రోమన్ పురాణాల ప్రకారం ఈ ఆలయంలో ఉన్న దేవుడు ప్లూటో భూమి క్రింద నివసిస్తున్నాడని నమ్మకం. కొంతమంది ఇది మూఢనమ్మకం అంటుంటారు. మరికొందరు దీనిని నరకానికి ద్వారం అని పిలుస్తారు. ఏదేమైనా ఈ ఆలయంలోకి ప్రవేశించడానికి నేటికి ప్రజలు భయపడతారు. ఈ ఆలయ రహస్యాన్ని రెండు వేల పద్దెనిమిదిలో బయలుపడింది. ఈ ఆలయం గురించి పరిశోధన చేసిన పురాతన గ్రీకు భౌగోళిక శాస్త్రవేత్త స్ట్రాబో కూడా ఈ ఆలయం లోపలి ఎవరు వెళ్ళినా సజీవంగా తిరిగి రాలేరని అంగీకరించారు. స్ట్రాబో ఆలయం లోపలికి ఒక పక్షిని పంపాడు. అది కొద్దిసేపటికే చనిపోయింది. అయితే గుహలో తొంభై ఒక్క శాతం ఉన్న కార్బన్ డయాక్సైడ్ దీనికి కారణమని అతను చెప్తున్నాడు. స్థానిక ప్రజలు ఈ ప్రదేశంలో బలులు అర్పించేవారని, అందుకే ఈ ప్రదేశం తవ్వకాలలో జంతువులు, పక్షుల అస్థిపంజరాలు బయటపడ్డాయని, ఇది నరకానికి ద్వారమని నమ్ముతారు. ఇప్పుడు ఈ ఆలయానికి సంబంధించిన నమ్మకం సైన్స్ నమ్మకాల మధ్య పోరాటంగా మారింది. వచ్చు ఇక్కడికి వెళ్ళిన వారు నేటికి తిరిగి రాలేదనేది నిజం. ఈ ఆలయం పలు శతాబ్దాలుగా భయానక రహస్యంగా నిలిచిన స్థలం. హిరాపోలిస్ ప్లూటో ఆలయం చుట్టూ ఏర్పడిన ఈ భయానక కథలు భౌగోళిక పరిస్థితుల వల్ల ఏర్పడిన విషవాయువు విడుదల కారణంగా పక్షులు, జంతువులు మరణించడమే కానీ అది దేవతల కోపం వల్ల కాదని నిపుణులు చెబుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.